నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రెండవ రోజు హోరాహోరీగా కొనసాగిన డిజేబుల్డ్ ఛాలెంజ్ క్రికెట్ పోటీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వైడబ్ల్యూసీఎస్ గ్రౌండ్లో డిజేబుల్డ్ ఛాలెంజ్ క్లబ్ ఆధ్వర్యంలో పద్మశ్రీ మాచాని సోమప్ప మెమోరియల్ ఛాలెంజర్స్ ట్రోఫీ సహకారంతో ఏర్పాటు చేసిన క్రికెట్ పోటీలు రెండవ రోజు హోరాహోరీన సాగింది. స్థానిక వీవర్స్ కాలనీ గ్రౌండ్లో ఉదయం ప్రెస్ జట్టు వర్సెస్ విద్యుత్ శాఖ జట్టు సిబ్బంది మధ్య పోటీ జరిగింది. అందులో విద్యుత్ శాఖ 105 పరుగులు చేసింది. తర్వాత బ్యాటింగ్ చేసి ప్రెస్ జట్టు నిర్ణీత 10 ఓవర్లో 106 పరుగులు సాధించి విజయం సాధించింది. మధ్యాహ్నం న్యాయవాదుల జట్టు వర్సెస్ రెవెన్యూ శాఖ జట్టు మధ్య జరిగింది. ఇందులో తొలుత బ్యాటింగ్ చేసిన న్యాయవాదులు 12 ఓవర్లో 99 రన్స్ చేశారు. తర్వాత బ్యాటింగ్ చేసిన రెవెన్యూ జట్టు 9 ఓవర్ల లక్ష్యాన్ని ఛేదించి విజయం సాధించారు. దీంతో జట్టు రెవెన్యూ జట్టు పై సెమీఫైనల్ చేరారు. నేడు సెమీఫైనల్లో జట్టులకు మధ్య ఉపాధ్యాయుల జట్టు, రెవెన్యూ జట్టు మధ్య జరుగుతాయి. విద్యుత్ శాఖ జట్టు న్యాయవాదుల జట్టుకి టౌన్ ఎస్ఐ శ్రీనివాసులు, వెంకటేశ్వర్ కంటి ఆసుపత్రి వంశీ, నందవరం బీజేపీ నాయకులు Guru Rajarao Desai, municipal sanitary inspector Srinivasulu, Andhra Pradesh union of working జర్నలిస్టుల తాలూకా అధ్యక్షులు బి శ్రీనివాస నాయుడు, ఏపీయూడబ్ల్యూజేఎఫ్ అధ్యక్షులు షబ్బర్ జాబ్ అధ్యక్షుడు జాకర్ చేతుల మీదుగా సీళ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో డిజేబుల్డ్ ఛాలెంజెస్ క్లబ్ కార్యదర్శి Mohammed Sharif, Machani Somappa memorial challenges trust AO Krishnaiah, clerk Ramu, VRO Mohan, విద్యుత్ ఈఈ ప్రసన్న ఆంజనేయులు, న్యాయవాదులు గురురాజారావు, మురళీకృష్ణ, రఘురాం, ఆనంద్, మల్లికార్జున, సల్మాన్, సుందర్, రాజు, ఏసుబు, పాత్రికేయులు రామకృష్ణ, రవి, ఖలీల్, వెంకటేష్, సోహెల్ పాల్గొన్నారు.
మూమెంట్ ఇస్తూ ఈ మ్యాచ్ని మనం ఈరోజు తలబడి గెలుపోవడంలో మనము నిశ్చయించుకుందాము. అయితే
సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా ఎమ్మిగనూరులో మరి దివ్యాంగులకు సంబంధించి ఏర్పాటు చేయడము మనకి ఎంతో గర్వకారణంగా అని చెప్పి నేను ఈరోజు భావిస్తా ఉన్నా. రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ఉన్నప్పటికీ ఎమ్మిగనూరే ఎంపిక చేసుకొని ఈరోజు ఇక్కడ మన యొక్క దివ్యాంగుల యొక్క నైపుణ్యాన్ని, అదేవిధంగా ఇతర వర్గాల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయడానికి, మరి వాళ్ళు ప్రోత్సహించడానికి ఈరోజు ఇక్కడ ఈ క్రికెట్ పోటీలు ఏర్పాటు చేయడాన్ని మేము ఎమ్మిగనూరు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ యూనియన్గా మేము స్వాగతిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈరోజు జర్నలిస్టులు తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు మధ్యన జరుగుతూ ఉంది. ఈ రెండు జట్లకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి క్లబ్ అసోసియేషన్ సెక్రటరీ షరీఫ్ గారికి, అదేవిధంగా వెంకటేశ్వర కంటి వైద్యశాలలో డాక్టర్ వంశీ గారికి, అదేవిధంగా పిఈ అస్లాం గారికి, సార్ Machani memorial trust Krishna sir గారికి, అదేవిధంగా మన ఏఈ ప్రసన్నాంజలి గారికి, ఎలక్ట్రికల్, మా జర్నలిస్ట్ యూనియన్ మిత్రులు, మా పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇవి జరగడం వల్ల మనకు మానసిక ఉల్లాసం, మన యొక్క will power ఎంత ఉందో కూడా మనకు బాగా తెలిసిపోతుంది. ఇలాంటివి భవిష్యత్తులో మంచిగా ఉంటే కనుక అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇట్లాంటి స్పోర్ట్స్ ఆడడం వల్ల, మనం ఎప్పుడో చిన్నప్పుడు క్రికెట్ ఆడింటాము, బట్ ఇట్లాంటి ఈ టైంలో ఆడితే మన will power తెలుస్తుంది. మనం అందరం హ్యాపీగా సంతోషంగా గెలిపోవటం సహజమే, ఓడిపోతాం, గెలుస్తుంటాము. కానీ ఇట్లాంటి వాతావరణం మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ఏమి
రా, రెహమాన్, నువ్వు కూడా.
మీరు ఫోటో తీసిన తర్వాత మాకు పంపించాలా?
ఫోటో తీసుకో, లాంగ్ షాట్లో ఫోటో తీసుకో.
Good shot by batsman. Good shot by batsman. Out. Good bowling. Good comeback by bowler. It's a dot ball. Good comeback by bowler. It's a dot ball.